ప్రభుత్వం దాదాపుగా సింగిల్ టీచర్ పాఠశాలలు రేషనలైజేషన్ పేరు మీద ఈరోజు ఆరు వేల పైచింపు పాఠశాలలు మూత వేసి పేదలకు దళితులకు గిరిజనులకు వెనుకబడిన ప్రాంతాల యొక్క పేదల పిల్లలకు విద్య అందకుండా విద్యకు దూరం చేసి బర్రం కాసుకున్న వాళ్ళు బర్రెల్లే కాసుకోవాలి గొర్రెలు పెంచుకునేవాడు గొర్రెలే కాసుకోవాలి చేపలు పట్టుకునేటోడు చేపలే పట్టుకోవాలి చెప్పులు కుట్టుకునేటోడు చెప్పులే కుట్టుకోవాలనే పథకాలు తీసుకొచ్చే ప్రయత్నం చేసింది నేను అడుగుతున్నా ఇక్కడున్న ఉపాధ్యాయులను భవిష్యత్ తరాలను తీర్చిదిద్దపోయే మిమ్మల్ని నేను అడుగుతున్నా మన తాతలు ముత్తాతలు చెప్పులు గుట్టో చేపలు పట్టో గొర్రెలు పెంచుకోనో బర్రెలను కాసుకోనో బతుకుతే మన మనమనులు కూడా అదే వృత్తి చేపట్టాలనా లేకపోతే వాళ్ళు చదువుకొని డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలన్నా మీరు ఆలోచన చేయండి ఈ ప్రభుత్వంలో వాళ్ళు భాగస్వాములు కావద్దా ఇంకా వాళ్ళ జీవితాలు గొర్రెల బర్రెల చుట్టూతోనే తిరగాలనా నేను అడుగుతున్నా